నాలుగవ బహుమతి దాత అయినటువంటి మల్లు రవిచంద్రారెడ్డి గారు వారి తరపున, మురళీధర్ రెడ్డి గారు వారి తరపున ఆ యొక్క దృశ్యాలను సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఆర్కే బుల్ సత్తోట శివకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు వారి జత జతకు ఆర్కే బుల్ అధినేత అయినటువంటి అత్తోట రామకృష్ణ చౌదరి పిలుపు మేరకు
ఆ ఎంట్రీ వీడియో తీసా అన్న.
ఈ యొక్క జత యజమానికి సన్మానించేందుకు
ముందుకెళ్తే సిగ్నల్ ఇచ్చింది అన్న.
పులివెందుల రవి అన్న అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందుకెళ్తే కొంచెం సిగ్నల్ ఇచ్చింది అన్న, అందుకు
పులివెందుల రవి అన్న గారు ఎక్కడున్నా కూడా
అక్కడ పోతే కట్ అయిపోతుంది అన్న, అందుకే ఇక్కడే ఉండి తీస్తానా.
రామిరెడ్డి రవీంద్రారెడ్డి గారు అందుబాటులోకి రావాలి. పులివెందుల రవి అన్న గారు అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆర్కే బుల్స్ అధినేత విజ్ఞప్తి మేరకు
Basha bull racing నా.
హలో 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 ఈ యొక్క జత నాలుగవ జత యజమాని అయినటువంటి గౌరవ అత్తోట రామకృష్ణ చౌదరి గారి ఆహ్వానం మేరకు, విజ్ఞప్తి మేరకు రవీంద్రారెడ్డి గారికి సన్మానించవలసింది ఆహ్వానిస్తున్నామండి. ఆ యొక్క జత యజమానిని సన్మానించడానికి ఈ యొక్క కార్యక్రమంలో నాలుగవ బహుమతి దాత అయినటువంటి
హాయ్ అన్న. మహేష్ అన్న హాయ్ అన్న. మీదర్ ఒంగోలు బుల్స్ అధినేత అయినటువంటి మహేష్ గారికి స్వాగతం అన్న.
హలో మల్లు రవిచంద్రారెడ్డి గారి జ్ఞాపకార్థం మురళీధర్ రెడ్డి గారి తరపున యొక్క జత యజమానికి యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. మీ క్లాప్స్ కనబడే చప్పట్లు ఒకసారి. మంచి కాంపిటీషన్ ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో.
కొత్తగా ఎవరైనా చూస్తున్నది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని, అదేవిధంగా యూట్యూబ్
ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ చౌదరి గారికి ఆ యొక్క వారి అభిమానుల తరపున గవర్నమెంట్పల్లి వాస్తవ్యులు ఆ యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు.
ఆవల ఆ మంచి ఆవులు అంట ఏం కాదు ఆయన కదిలి సకాయి
బయటి వాళ్ళ అందరూ బయటి వాళ్ళ కుడి ఎడమ ఉన్నటువంటి బారికేడ్లకు అవతల వైపు మాత్రమే ఉండాలి, దయచేసి గమనించుకోవాలా.
లైవ్ ఏం కట్ కాలేదన్న.
Hello hello.
Down అవుతుంది సిగ్నల్. ఏం లైవ్ ఏం కట్ కాలేదన్న, ఒక్క రెండు సెకండ్లు మూడు సెకండ్లు వస్తుందన్న, ఇబ్బంది అయితే ఏం లేదు. లైవ్ వస్తుందన్న, ఐదు సెకండ్లు వస్తుంది, ఇబ్బంది అయితే ఏమి ఉండదు.
వర్షం ఏం పడలే అన్న.
డ్రాలో ఏక న్యూ కేటగిరి విభాగంలో నాలుగవ జత అయినటువంటి శ్రీ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా. కేటగిరి విభాగంలో డ్రాలో నాలుగవ నెంబర్ గా
నాన్న
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి షేక్ మైమున్నా గారు అండ్ కంబైన్డ్ జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి.
తినలేదు.
ఏకాలు రావాలా? గ్రామీణ క్రీడలు ఇవి, రైతు సంబరాలు. ఆ కేకలు రావాలా? కేరింతలు రావాలా? కేక!
నా మారుదేనా
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ జత రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ఈ జత వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు. ఆ కేక
ఒరే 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 ఏం డౌన్ అయిపోయారా?
గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు. ఆ కేక
పానీ తాగలే ఏయ్ హీలోదా పానీ తుల్లా వదిలే వదిలే
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి, యాభై సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత చిరునామా న్యూ కేటగిరీ విభాగంలో.
ಹಂಗಾದ್ರೆ ಸಿಗ್ನಲ್ ಆದಾನೆ ರೇ
సైడ్ బాలనా మీరు, సైడ్ బాలం కదా, సైడ్ బాల మీరు. కేకల రావాలా, కేరింతలు రావాలా? గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు.
ರೇ ಚಿರು ದೊರ್ಯಾರೆ
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు నిమిషాలు ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఈ జత నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
పదహారు క్వింటాలు అన్న బండ. ఎవరన్నా కొత్త చూస్తున్నది మన ఛానల్ లైవ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. అదేవిధంగా
నిమిషం పది సెకండ్లు వెనకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
కొలుసాగన్నా లైవ్ పోతున్నది ఊరికే.
డ్రాలో ఐదవ నెంబరు అందుబాటులోకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయరాదు.
లైవ్ని దాదాపుగా రెండు వేల మంది చూస్తున్నారన్న. అందరు సబ్స్క్రైబ్ చేసుకున్నాను మన ఛానల్ని. అదేవిధంగా వా యూట్యూబ్ డిస్క్రిప్షన్లో మన లింక్ ఉంది అన్న, వాట్సాప్, దానిలో జాయిన్ అవ్వండి అన్న. పిన్ టు పిన్ అప్డేట్ ఉన్నది ఏమన్నా కానీ.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కోట్ల సైడ్ పోవాలన్నా వెనక్కి పోవాలి, అందరూ బయటికి పంపించాలా? నా కోట్లో ఇలా అందరూ బయటికి పంపాలి. మీరు ఇక్కడ బయటికి పంపాలా? ఇలా అందరినీ కూర్చోనా కూర్చోమను చెప్పించుకుంటూ బయటికి పోవాలా?
అన్న అన్న సైడ్ అన్న కట్టే తీసుకొని సిగ్నల్.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆర్కే బుల్స్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వస్తువుల జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతూ ఉన్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో.
సిగ్నల్ లేదు ఆ సైడు. దాదాపుగా లైవ్ని రెండు వేల మూడు వందల మంది చూస్తున్నారన్న. ఒకసారి అందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నాం మన ఛానల్, అదే లైక్ చేసుకున్నాను నా స్ట్రీమ్ని. ఇంకా షేర్ అవుతుంది పది మందికి.
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు ఈ జత వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏడవ రౌండ్ లో పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా?
నా మారుదనా అన్నా, సైడ్ అన్నా. వా నువ్వు కాదునా, నువ్వు కాదునా, నేను ఎవరన్నారా?
ప్రదర్శనలో మన ముందు ముస్తాబై లాగుతున్నటువంటి జత ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి.
ఊరికే మాట్లాడాకు, నేను ఆ మనిషిని అడుగుతున్నా.
కాబట్టి రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ఈ జత ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఏక చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తూనే అంతిమంగా విజయం. ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్మూడు నిమిషాలు ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి. యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి. రౌండ్ రౌండ్ కు ఏ రౌండ్ లో ఏ అద్భుతం జరుగుతుందో మరి వేచి చూడాలా. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆ కేకలు రావాలా, కేరింతలు రావాలా? కేక! పదవ రౌండ్ పూర్తయ్యేసరికి సమయం ఐదు నిమిషాలున్నది. పదహైదు నిమిషాల సమయం పూర్తయినది. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి ఈ జత. పదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఈ జత యాభై ఐదు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి.
నా కొత్త చూస్తున్నాడు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కొంచెం. ఈడ సిగ్నల్ రావడం లే, మీకు అర్థం కాదు. ఈడ కాయలు వాస్తాయి,
కేకలు రావాలా? కేక!
సిగ్నల్ రావడం లే, తిట్టారు. ఏం చేస్తాం అంటే నీకు కత్తి దానికి వస్తా, బయటికి వస్తా.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి చెప్పమంటారా ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మీ జత ఇరవై అడుగుల మూడున్నర అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. కేకలు రావాలా? కేక! గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు.
అన్నా సైడ్ అన్నా, అమ్మని సైడ్ రమ్మన్నా అంటే
పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని పన్నెండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలు కొనసాగుతూ ఉన్నాయి. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి నూట డెబ్బై అడుగుల అరంగుళం దూరాన్ని లాగాల. అవకాశం ఉన్నది. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా? ఏకా చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే అంతిమంగా విజయం.
హలో హలో పది సెకండ్లు సమయం పూర్తయినది. సరిగా వెళ్ళండి అన్న. కోర్టు లోపల అందరూ ఖాళీ అండి అన్న. ఖాళీ అండి, ఖాళీ అండి, కోర్టు ఖాళీ లేదు ఫస్ట్. Hello hello
నా సబ్స్క్రైబ్ చేసుకున్నాను అందరూ. అదే అదేవిధంగా యూట్యూబ్ డిస్కార్డ్లో వాళ్ళ వాట్సాప్ గ్రూప్ ఉందన్న, దాంట్లో జాయిన్ అవ్వండి అన్న. ఏమన్నా పిన్ టు పిన్ అప్డేట్ ఉంటుంది.
tape tape hello hello tape తీసుకున్నా.
కొత్తగా ఎవరు చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అదేవిధంగా డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉందన్న, దాంట్లో జాయిన్ అవ్వండి అన్న.
హలో హలో డ్రాలో డ్రాలు మన ముందు లాగినటువంటి జత అయినటువంటి శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా జత వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఐక్య జత మూడు వేల నాలుగు వందల యాభై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి.
ఓకే, thanks అన్న. లైవ్ ఇచ్చిన ప్రతి ఒక్కరు thanks అన్న.